మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవ, మాట్లాడే ప్రభువానికి వందనాలు. ఘనమైన శ్రేష్టమైనటువంటి నామాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఈ రోజున ఈ ఉదయకాలాన్నే మా అందరికి అవసరమైన మాటలు నీ దాసు నిలబెట్టి మీరు మాతో మాట్లాడండి. నీ వాక్యం ద్వారా మా జీవితాలను వెలిగించండి, సరిచేయండి, స్థిరపరచండి అయ్యా. మా అందరికీ ఏ- ఏ మాటలు అవసరమో ఆ మాటలు మీరు మాట్లాడి మా ప్రాణములను ధైర్యపరచమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయకాలాన్ని దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ వందనాలు. జాగ్రత్తగా వినండి. అప్పుడప్పుడు నా మాటలు కాస్త కోపముగా మాట్లాడినట్లు మీకు అనిపించిన అది కోపం కాదు, ఎక్కడ దేవునికి దూరం అయిపోతారేమోనన్న బాధ, ఎక్కడ వాడబడకుండా మొద్దులైపోతారేమో. ఒక భక్తుడు ఒక పాట పాడతాడు, తుప్పు పట్టి పోవుట కంటే అరిగిపోతా యేసయ్య నీ సన్నిధిలో అన్నట్టు. తుప్పు పట్టిపోతారు. ఎప్పుడు ఒక వస్తువు తుప్పు పడుతుంది?
దాన్ని వాడనప్పుడు.
వాడకపోతే. ఎప్పుడు ఒక వస్తువు అరిగిపోతుంది?
బాగా వాడినప్పుడు.
బాగా వాడిన. ఇప్పుడు మనం తుప్పు పట్టిపోయిన వారిలా ఉందామా, అరిగిపోయిన వారిలా ఉందామా?
అరిగిపోయిన వారుగా.
అరిగిపోదామండి. ఏదో ఒకటి దేవుని పని చేయాలి. ఓపిక ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే, తర్వాత చేయలేమండి, తర్వాత చేయలేము. అన్నీ బాగున్నప్పుడే. ఇప్పుడు వెళ్ళాలనుకుంటే ఎక్కడికన్నా వెళ్ళగలం. ఇప్పుడు పాడాలంటే నాన్ స్టాప్గా నాలుగైదు పాటలైనా పాడేస్తాం. కానీ ఒక వయసు అయిపోయింది అనుకోండి, యాభై అరవై డెబ్బై వచ్చేసింది అనుకోండి, పాట పాడాలంటే ఆయాసం కదా, నిలబడి బయటికి వెళ్ళాలంటే కుదరదు కదా, ఉదయాన్నే లేవాలంటే లెగవలేరు కదా. ఇప్పుడే కదా దేవుడు అన్ని సమృద్ధిగా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చింది. అన్నీ ఉన్నంత వరకు ప్రభువు పని చేయకుండా అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు ఉన్నంత వరకు చేయలేదు నీ పనిని అని పాడుకుంటూ కూర్చుందామా? ఇప్పుడు మోకాళ్ళు ఉన్నాయి, బాగానే ఉన్నాయి మోకాళ్ళు, మోకాళ్ళు ప్రార్థన చేస్తున్నావా? ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది, ఉపవాసాలు ఉంటున్నావా? అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు?
ఈరోజు దేవుడు చక్కటి అవకాశాన్ని ఇచ్చి నేను వాడుకుంటే నా పనిలో నువ్వు ముందుకు రా అంటే వెనకడుగు వేస్తుంటే, ఒకసారి మన గతంలోకి వెళ్ళిపోతే, బైబిల్లోకి వెళ్ళిపోతే, ఇంకా మనం గతంలోకి వెళ్ళిపోతే భక్తులకి వాడబడాలని ఆశ ఉన్న అవకాశాలు లేవు. కొన్ని పనులు యాజకులే చేయాలి, కొన్ని పనులు లేవీలే చేయాలి. వారు ప్రత్యేకింపబడిన వారంటే ఆశ కలిగినటువంటి మిగతా గోత్రికులు వెనకడుగు వేశారు. కానీ అలాంటిది లేదే. క్రైస్తవంలో కులము ఇప్పుడు లేదే. ఎవరైనా వాడబడవచ్చు కదా. ధన, కుల, లింగ, ప్రాంత, మత భేదములు ఏవీ లేవు కదా. స్త్రీ అయినా పురుషుడైనా దేవుని పని చేయాలనుకుంటే ఎవరైనా వాడబడవచ్చు కదా. ప్రభు చిత్తమైతే వచ్చే వారంలో స్త్రీల కూడిక ఏర్పాటు చేస్తే హుల్దా అనే ఒక స్త్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆమె ఒక ప్రవక్తి. ఇర్మియా కాలములో గొప్ప గొప్ప జెఫన్యా వాళ్ళున్న కాలంలో ఉన్న ప్రవక్త ఆమె. దేవుని మాటకై పురుషులు ఎలా వాడబడ్డారో పురుషులతో పోటీగా వాడబడింది దేవుని పనిలో ఆ ప్రవక్తి హుల్దా అనేటువంటి ఒక స్త్రీ. దేవుని పని చేయడానికి పురుషులు స్త్రీలు అనే భేదం కూడా ఏమీ లేదండి. నేను నిలబడతానయ్యా, నేను నేర్చుకుంటా, వాక్యం చెప్పడం ఆశ ఉందా, నాకు రాదయ్యా వాక్యం చెప్పడం, బ్రదరు మాలాంటి వాళ్ళకి నేర్పియండి అయ్యా, ఓ రోజు ప్రసంగం చెప్పండి, వాక్యం ఎలా చెప్పాలని మేము నేర్చుకుంటామని ఎవరైనా ఎప్పుడైనా అడుగుతారేమో అని ఆశపడతానండి. ఆశే ఉండదు, అసలు ఆశే ఉండదు. రావడం, ఉదయాన్నే లేవడం, ఒక కాసేపట్లో ఫోన్ ఆన్ చేసుకోవడం, రెండు మాటలు వినటం, ఫోన్ పక్కన పెట్టేయటం, పనుల్లోకి వెళ్ళిపోవటం, ఇదేనా మీరు? ఇందుకేనా ఆచారంగా అయితే ఉదయకాల ప్రార్థనలో జాయిన్ అవ్వద్దండి. బోలెడు ఉదయకాల ప్రార్థనలు ఉన్నాయి, అటు జాయిన్ అయిపోండి. ఇక్కడ జాయిన్ అవ్వాలంటే రోషంగా దేవుని కొరకు నిలబడాలని ఒక తృష్ణ ఉంటేనే. ప్రతిరోజు దేవుడు నాతో ఏదో ఒకటి మాట్లాడతారు, ఈరోజు అవసరమైంది నేను స్వీకరించాలి, ఒకవేళ నేను గనక వినకపోతే ఈ మాట నేను మిస్ చేసుకుంటాను, దేవుడు నా కోసమే మాట్లాడించాలని తన దాసుని ఉదయాన్నే నిలబెట్టాడేమో, నేను వినకపోతే మాట మిస్ అయిపోతానని గుండెల్లో భయం ఉండాలి. గుండెల్లో భయం ఉందా? గుండెల్లో భయం అలవాటైపోయింది మనకి. ఏదన్నా గట్టిగా మాట్లాడితే ఆ బ్రదర్ సీరియస్ అయిపోతున్నారంటారు. ఇది సీరియస్ కాదు, బాధ, వేదన. ఇట్లానే అయిపోతారేమో, ఇట్లానే వెనకడుగుంటారేమో, ఇట్లానే ఇంక ప్రార్థన శక్తి లేకుండా ఒక నామకార్థ క్రైస్తవులుగా మిగిలిపోతారేమో, ఇట్లానే పరిశుద్ధతలోకి ఇంకా సంపూర్తిగా రారేమో, ఇట్లానే దేవుని రాకడ వచ్చే సమయంలో విడవబడతారేమోనన్న దిగులు, భయం, విడవబడతారేమో అనిపిస్తుంది కొంతమంది.
ప్రార్థనలో శక్తి లేదు, భక్తిలో రోషం లేదు, దేవుని కొరకు నిలబడాలని లేదు. అనవసరమైన ప్రతి దాంట్లో చేయబెడుతున్నారు, అనవసరమైన ప్రతి దాంట్లో ఏలు పెట్టేసి అన్నీ కొని తెచ్చుకుంటున్నారు. భక్తి మీద శ్రద్ధే లేదు. క్రైస్తవులు అయ్యుండి ఎలా ఉండాలో తెలియట్ల. క్రైస్తవులు అయ్యుండి సినిమాలకు తిరుగుతున్నారు. క్రైస్తవులు అయ్యుండి పనికిరాని ప్రదేశాలకు వెళ్తున్నారు. క్రైస్తవులు అయ్యుండి చూడరానివన్నీ చూస్తున్నారు. క్రైస్తవులు అయ్యుండి రోడ్లెక్కి గొడవలు ఆడుతున్నారు. క్రైస్తవులు అయ్యుండి కుళ్ళు, కుతంత్రం, స్వార్థం ఇవన్నీ లోపల పెట్టుకున్నారు. మళ్ళీ పేరుకి మాత్రం పరిశుద్ధ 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 అంటే అవుతుందా? ఏది భక్తి? ఏది ఏది రోషం? ఏది ఏది దేవుని కొరకు నిలబడాలనే తపన? ఏది ఏది భక్తి? ఏది? నేను క్రైస్తవుని, నేను ఇలాంటి చూడొచ్చా? నేను క్రైస్తవుని ఈ ప్రదేశాలకు వెళ్ళొచ్చా? నేను క్రైస్తవుని ఇలా ఉండొచ్చా? నేను క్రైస్తవురాల్ని ఇలా ప్రవర్తించొచ్చా అని ఆలోచన ఉంటుందమ్మా?
లేదు.
పనికిరాని ముచ్చట్లు నీకెందుకు? వ్యర్థమైన సంభాషణలు నీకెందుకు? వ్యర్థమైన షోలు నీకెందుకు? వ్యర్థమైనటువంటి ఆచారాలు నీకెందుకు? అసలు నువ్వెవరివి? యేసు క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి విశ్వాసివి కావా? ఎంత జాగ్రత్తగా, ఎంత రోషంగా ముందుకెళ్ళాలి. ఎవరెటు నిలబడితే మనకెందుకు? మీకాయావాలి ప్రభు కొరకు నిలబడదాం. ఎవరేం చేస్తే మనకెందుకు? ధైర్యంగా బెనాయావాలే ముందుకొద్దాం. మంచులో పడి ఉన్న సింహాన్ని, గుంటలో ఉన్న సింహాన్ని చంపడానికి ఏ మాత్రం భయపడక బెదిరిపోక ముందుకొచ్చిన బెనాయావాలే మోయాబీలను, ఐగుప్తీలను ఎలా చంపడానికి ముందుకొచ్చాడో, శరీర కోరికలను, గర్వాన్ని, ధనపిచ్చిని చంపిన వారిగా మనం నిలబడాలన్నది నిన్నటి రోజు వరకు మనం ధ్యానించింది. రోషం కలిగిన ప్రవక్త అంటే మనకి ఎవరు గుర్తొస్తారు? ఒక ఆయన పేరు చెప్తారు మీరు? బాగా రోషం కలిగిన ప్రవక్త అంటే మనకు ఒక ఆయన చెప్పారా? మా చెప్పమ్మా. అది ఏలియా.
మోషే.
Very good. ప్రవక్త ప్రవక్త అయ్యా. రోషం కలిగిన ప్రవక్త అంటే మనందరికి బాగా గుర్తొచ్చేది ఎవరంటే ఏలియా. ఎందుకు ఏలియాని రోషం కలిగిన ప్రవక్త అన్నారు? ఏ సందర్భాన్ని బట్టి?
ఆయన చేసే పనిని వదిలిపెట్టి వచ్చాడు.
ఆ ఆయన చేసే పని వదిలిపెట్టి వచ్చాడు. ఇంకా అందరూ ఓ వైపునుంటే ఈయనొక్కడి యెహోవా పక్షాన్ని నిలబడ్డాడు.
ఇజ్బేలు.
అప్పుడే కదా రోషంగా దేవుని కొరకు నిలబడి ఆకాశము నుండి అగ్నిని దింపి మాంసాన్ని కాల్చేసి ఆ సందర్భం రోషం కలిగిన వాడిగా ఆయన్ని తీసుకొచ్చింది. ఇంకా చాలా ఉన్నాయండి. అన్నీ వదిలిపెట్టి దేవుని కొరకు రావడంతో పాటుగా, ఆయన దేవుని కొరకు నిలబడడంతో పాటుగా యెజబెలు భయపడుతున్నా, భయపెడుతున్నా, భయపడే పరిస్థితులు వచ్చిన వెనుదిరుగక రోషంగా దేవుని కొరకు నిలబడ్డాడు ఏలియా.
నాకు ఏలియా రోషం కలిగిన వాడు, ఎలీషా రోషం కలిగిన వాడు, ప్రవక్తలు రోషం కలిగిన వాడు. ఒక ప్రవక్త ఈ విషయాల గురించి ధ్యానం చేస్తుంటే నా కంటపడ్డాడండి. ఆ ప్రవక్త పేరు అహియా. ఎవరా ప్రవక్త పేరు? అహియా. ఏ ఎవరైనా? అహియా. ఈ అహియా అనే ప్రవక్త కూడా రోషం కలిగినటువంటి ప్రవక్తగా అనిపించాడండి కొన్ని సందర్భాల్ని ఆధారం చేసుకొని. ఆయనలో ఉన్న రోషం ఏంటి, మనకేం నేర్పిస్తున్నాడో కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం.
అంతే.
అహియా అనేటువంటి ఓ ప్రవక్త షిలోహు అనేటువంటి స్థలములో దేవుని మందిరానికి, షిలోహులో అనేటువంటి స్థలములో దేవుని మందిరానికి షిలోహులో ఓ ప్రవక్త.
కొండు కూడా ఎదగాల కావాలా.
దావీదు తర్వాత రాజ్యము సొలొమోనుకు వచ్చినప్పుడు సొలొమోను దేవుని నుండి దూరమయ్యాడు. రాజే జ్ఞానాన్ని పొందినవాడే దేవుని నుండి దూరమైనప్పుడు ఆ సమయములో రోషంగా నిలబడిన వాడే అహియా. రాజే దేవుణ్ణి వదిలేసాడులేండి, మందేముంది, ఆయన విగ్రహారాధన చేస్తున్నప్పుడు ఆయన కింద ఉండే ప్రవక్తలు మాదేముంది అని వెనుతిరిగిన వాడు కాదు ఈ అహియా. రాజులే దారి తప్పారు, మనదేముంది అని పట్టి పట్టనట్లు ఉన్నవాడు కాదు ఈ అహియా. అహియా అనేటువంటి మాటకి అర్థం యెహోవా తోడుగా ఉన్నాడు, దేవుడు తోడుగా ఉన్నటువంటి ప్రవక్త. అసలు ఈ అహియా ఎక్కడ ఈయన చరిత్ర కనిపిస్తుందంటే, ఈయన ఓ ప్రవక్త, దేవుని చిత్తాన్ని గ్రహించిన ఓ ప్రవక్త. ఒకనాడు యెరోబాము అనేటువంటి వ్యక్తి అటువైపున నడుచుకుంటూ వస్తున్నాడు. యెరోబాము అనే ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తున్నాడు. యెరోబాము నడుచుకుంటూ వస్తున్నప్పుడు అహియా అనేటువంటి ప్రవక్త యెరోబామును చూచి, యెరోబాము వాస్తవంగా యెరోబాము అనేటువంటి ఒక ఆయన చేసే పని ఏంటంటే, ఆయన మామూలుగా ఆ చిన్న నమ్మకంగా కూలి పనులు చేసుకునేవాడు మన భాషలో చెప్పాలంటే. ఆ నమ్మకమైనటువంటి ఆ యెరోబాము సాధారణమైనటువంటి మనిషి అండి, మామూలు మనిషి. ఆ యెరోబాము ఆ దారిలోకి వస్తుంటే ఒకసారి ఆ సందర్భాన్ని మీరు చదివితే మీకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమవుతాయేమో. ఒకసారి ప్రతి ఒక్కరూ ఆ మాటలు తీసి చదవండి.
రాజులు పదకొండు.
ఒకటో రాజులు పదకొండు చదవండి, చదవండి.
అంతట యెరోబాము
అంతటా యెరోబాము
యెరూషలేములో నుండి బయలు వెడలిపోగా యెరూషలేమునకు
యెరూషలేము నుండి బయలు వెడలిపోగా
షిలోనీయుడగు ప్రవక్తయగు
మా అందరూ తీసారా? మొదటి రాజులు పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి చదవండమ్మా.
అహీయా అతని మార్గమందు కనుగొనెను.
అహీయా అతని మార్గమందు కనుగొనెను.
వస్త్రము ధరించుకొని ఉండెను.
అహీయా కొత్త వస్త్రము ధరించుకొని ఉండెను.
మరి ఎవడనూ లేకపోయెను.
ఎవరును లేకపోయెను.
అంతట అహీయా
అంతట అహీయా
ధరించుకొని ఉన్న కొత్త వస్త్రము పట్టుకొని
తాను ధరించుకుని ఉన్న కొత్త వస్త్రము పట్టుకొని
రెండు తునకలుగా చింపి
పన్నెండు తునకలుగా చింపి
యెరోబాముతో ఇట్లనెను,
ఈ యెరోబాముతో ఇట్లా నేను,
ఈ పది తునకలు నీవు తీసుకొనుము.
ఈ పది తునకలు నీవు తీసుకున్నాము. ఒక సాధారణమైనటువంటి చాలమ్మా, ఓ సాధారణమైనటువంటి పని చేసుకునేవాడండి ఈ యెరోబాము.
ఇశ్రాయేలీయుల.
సాధారణమైనటువంటి పని చేసుకునేవాడు. ఈ యెరోబాము అటువైపు వస్తుంటే ఈయన చూచి గుర్తుపట్టి ఈయన చూచి గుర్తుపట్టి యెరోబాము, యెరోబాము, నీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, అదేంటో తెలుసా, నీకు అర్థమయ్యేటట్టు చెప్తానని చెప్పి దేవుని ప్రణాళికని యెరోబాముకి అర్థమయ్యేటట్లు చెప్పడం కోసం ఈయన ఏం చేశాడంటే తన కొత్త వస్త్రాన్ని వేసుకున్నాడు. ఆ వస్త్రాన్ని పన్నెండు ముక్కలు చేశాడు. పన్నెండు ముక్కలు చేసి పది ముక్కలు యెరోబాము చేతిలో పెట్టి, అయ్యా, ఇజ్రాయేలీయుల పన్నెండు గోత్రాలు కదా, పది గోత్రాలకు నువ్వు రాజవుతావు, పది గోత్రాలని నువ్వు పరిపాలిస్తావు. ఇది నా ఆలోచన కాదయ్యా, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినది. ఆయన చెప్పాడు, దేవుణ్ణి విడిచిపెట్టి జనులు విగ్రహారాధన వైపు మళ్ళాడు. సొలొమోను ఇష్టానుసారంగా ప్రవర్తించాడు, నా దేవుని విధులు అనుసరించలేదు. కాబట్టి ఈ పది గోత్రాలు నువ్వు చూసుకో, మిగతా రెండు వేరొకరు చూసుకుంటారని ఆ పది గోత్రాలను ఈయన చేతికి అప్పగించాడు. ఇక్కడ అహీయా గొప్పతనం ఏముందయ్యా అని మీరు ఆలోచిస్తే, ఓ సాధారణమైన వ్యక్తిని ఎలా కూడా దేవుని కొరకు నిలబెట్టాలి. ఈయన పట్ల దేవుని ప్రణాళిక ఉంది, ఈయన పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది, ఈయన్ని ఎలా అయినా దేవుని కోసం నిలబెట్టాలి, ఈయన్ని ఎలా అయినా దేవుని కొరకై పనిచేసేటట్లుగా తయారు చేయాలని పది గోత్రాల వారికి ఒక రాజును తయారు చేశాడంటే ఎవరు? అహీయా. ఈరోజు అహీయాలో మనకు కనిపించే మొదటి రోషం ఏంటంటే, సాధారణమైన వ్యక్తిని రాజుగా తయారు చేసేటువంటి రోషం కలిగినోడు. ఎట్లోకట్లా ఈ వ్యక్తిని దేవుని కొరకు నిలబె ఒక్క వ్యక్తి కోసం. ఈయన మాట్లాడేటప్పుడు చుట్టూ జనం ఎవరు లేరండి. ఈయనున్నాడు, ఆయనున్నాడు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈయన చెప్తున్నాడు అర్థమయ్యేటట్టు, అయ్యా యెరోబాము, ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రాలు పది గోత్రాల వారు ఇజ్రాయేలు రాజ్యంగా విడిపోతారు, నీవు వారికి రాజుగా ఉండాలి, ఇది దేవుని ప్రణాళిక, నువ్వు రాజుగా మారాలయ్యా యెరోబాము, యెరోబాము నువ్వు ఇట్లా ఉండాలయ్యా అని చెప్పినప్పుడు నిజంగా అక్కడ యెరోబాముని తయారు చేసిన విధానాన్ని మనం ఆలోచిస్తే, రాజు అవ్వక ముందు యెరోబాము ఒక సాధారణమైన ఇంటి పనులు చేసుకునే అధికారండి. చూడండి మొదటి రాజులు పదకొండు ఇరవై ఎనిమిదిలో, అయితే యెరోబామును ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవనుడగు ఇతడు పని యందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకొని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతన్ని అధికారిగా నియమించాను.
అయితే
వాస్తవంగా యెరోబాము చేసే పని ఏంటో తెలుసా? ఇంటి పనులపై అధికారి. ఇంటి పనులపై అధికారి అంటే ఇంట్లో పనులు ఎట్లా జరగాలో నమ్మకంగా చేస్తాడు. మహాబలాఢ్యుడు, మంచి యవనస్తుడు, ఏదైనా ఒక పని నమ్మకంగా చేశాడండి. ఆ నమ్మకత్వాన్ని దేవుడు చూచి ఈయన పంపించాడు. అహియాను పంపించిన వెంటనే యెరోబాము కనబడిన వెంటనే ఆ అహియాకి డౌట్ రావాలి, అరే దేవుడు రాజుగా చేయాలనుకుంటే కాస్త మంచోని చేయాలి కదా, ఈ యెరోబాము ఏం చేస్తాడు? ఇంటి పని చేసుకునే వాడికి రాజు పని ఏం తెలుస్తుంది? ఇంటి పని చేసేవాడికి ఎట్లా తెలుస్తుంది? మా చెప్పాలంటే ఇంటి పని చేసేవాడు ఇంటి పనుల మీద అధికారిగా ఉండేవాడు అంటే చులకన ఉంటుందా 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 ఉంటుందా? ఇంటి పనులు చేసే వాళ్ళంటే గౌరవాలు ఇస్తారా? మామూలుగా లోకం గౌరవం ఇవ్వదు.
ఎవరుండే.
వాస్తవంగా అందరూ సమానమే. పనిని బట్టి ఒక వ్యక్తిని మనం గౌరవించడం అలా ఉండకూడదు. లోక లోక విధానం చెప్తున్నాను. ఇప్పుడు అలాంటి వ్యక్తి దేవుడు రాజుగా నిలబెడతాడని చెప్పినప్పుడు ఆల్రెడీ సొలొమోను రాజ్యం సొలొమోను రాజ్యంలో సొలొమోను ప్రవర్తన వల్ల దేశం అంతా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఒక పనోణ్ణి దేవుడు రాజుగా నిలబెడతానంటే అహీయా ఏమనాలి దేవునితో? అయ్యా ఇంక నీకు ఇంకొకరు దొరకలేదా? అసలే సొలొమోను వల్ల రాజ్యం అంతా పాడైపోయింది, నువ్వేమో యెరోబాముకి ఇస్తానంటున్నావు. ఆ యెరోబాము ఏమన్నా అనుభవం కలిగినోడా? యవనుడు, ఆ వాడేం చేస్తాడయ్యా నీ పని అని అనలేదు. దేవుడు ఏది చెబితే అది రోషంగా నిలబడ్డాడంటే.
నిజంగా చెప్తున్నా అండి, దేవుని కొరకు రోషంగా నిలబడిన వ్యక్తి మీ చుట్టుప్రక్కల ఉన్న మనిషిలో తన సొంత శక్తిని, తన సొంత జ్ఞానాన్ని, తన సొంత బలాన్ని చూడరండి. ఈరోజు చాలా మంది మీ చుట్టుప్రక్కల చాలా మంది కనిపిస్తుంటారు యవనస్తులు, వాళ్ళని చులకనగా చూస్తుంటారు. చూడొద్దు, ఎవరి పట్ల దేవుని ప్రణాళిక ఎలా ఉంటుందో. ఈరోజు నువ్వు చులకనగా చూసే వ్యక్తే రేపు నీకంటే ఉన్నత స్థాయిలోకి వెళ్ళొచ్చు. దయచేసి ఎవరిని చులకనగా చూడొద్దు. దేవుడు ప్రణాళిక ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్కరికి ఉంది. దేవుని ప్రణాళిక లేకుండా ఈ భూమి మీదకి మనిషి రాడు. మనం పుట్టడానికి ఒక కారణం ఉంది. మనం కారణ జన్ములం. దేవుడు ఒక కారణంతో మనల్ని పంపించాడు. ఆ కారణాన్ని ఓ క్రైస్తవుడుగా నువ్వు కనిపెట్టి నీ చుట్టూ ప్రక్కలున్న వారిని దేవుని కొరకు నిలబెట్టగలవా? రోషంగా నిలబెడతావా? ధైర్యంగా గుండె మీద చేసుకుని నేను ప్రభు కొరకు ఒక ఇద్దరిని నిలబెట్టానని చెప్పగలవా నువ్వు? నేను ప్రభు కొరకు ఇద్దరిని తయారు చేశాను అయ్యా, ఒక వ్యక్తిని నేను సేవకునిగా చేశాను, లేదా ఒక వ్యక్తిని రక్షణలోకి తెచ్చాను, ఒక వ్యక్తిని దేవుని గురించి ప్రకటించాను. ఉందా? లేకపోతే సిగ్గుచేటు మనకి. మీకు చాలాసార్లు చెప్పాను నేను శ్రీదేవి అనే ఒక సహోదరి గురించి. శ్రీదేవి కాళ్ళు అంటే ఒక మాట చెప్పాలంటే నోరు తప్ప ఏం పనిచేయడు. కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, బాడీ పనిచేయవు, నోరే పనిచేసిద్ది ఆ సిస్టర్కి. దేవుని వాక్యాన్ని ఎవరో చెబుతుంటే విని రక్షణ పొందింది. ఈ రక్షణ వార్తను అందరికీ చెప్పాలి, కొంతమందిని దేవుని కొరకు నిలబెట్టాలనుకుంది. అందరూ చనిపోయారు, ఏ అవకాశం లేదు. అలాంటి సందర్భంలో తన దగ్గర డబ్బు ఉంటే డబ్బుని ఒక రిక్షా వాడికి ఇచ్చి, నన్ను ప్రతిరోజు కాలేజీ బయట పారేయండి అంటే ఏం పని చేయవు, అట్లా బయట ఆమెను పారేస్తే, అంటే పారేయటం అనే మాట ఎందుకు వాడానంటే ఆమెను అట్లా పారేసినట్లుగా అట్లా పక్కన పడేసేవారట. ఒక క్లాత్ మీద ఆమెను పా అట్లా పడుకోపెడితే అక్కడ నిలబడి, అక్కడ అంటే సారీ నిలబడ్డానికి కూడా ఆమెకు ఓపిక లేదు, పడుకొని నోరే పనిచేస్తుంది, ఇంకేం పని చేయట్లా. అలాంటి సందర్భంలో సువార్త చెప్పి, మీరు నమ్మరండి, బాపట్ల దగ్గర జరిగింది, ఆమె చనిపోయారు. ఏడు వందల మంది సేవకుల్ని చేసిందంటండి ఆమె. కాళ్ళు చేతులు లేని ఒక ఆమె ఏడు వందల మంది పాస్టర్లను తయారు చేసిందంట. సిగ్గుచేటు కదా మనకి. నీ ప్రక్కన ఉన్న వాళ్ళ మందిరానికి నడిపించడం నీకు చేత కావట్లా, బలవంతం చేయమని చెప్పట్లా. ఒకసారి చెప్పి వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తాం. చెబితే రారండి, పిలిస్తే రారండి, రారు. మోకరించు. ఒక ఆత్మ ప్రభువులోకి నడిపించడం చాలా కష్టం. మోకాళ్ళే వాళ్ళ కోసం ఉపవాసాలుండు. ఒక్క వ్యక్తి మారు మనసు కొరకు జాన్ బన్యన్ అనేటువంటి ఒక సేవకుడు ముప్పై రెండు సంవత్సరాలు ప్రార్థన చేశాడంట. ముప్పై రెండు సంవత్సరాలు జాన్ బన్యన్ అనేటువంటి సేవకుడు చనిపోయిన తర్వాత నాలుగేళ్లకు మారాడంట. నాలుగేళ్లకి.
రోజున మనం ఎలా ఉన్నామంటే ఏదో నామమాత్రం వెళ్ళిపోతున్నాం, కానీ రోషంగా మనం నిలబడడమే కాదండి, ఇంకొకరు నిలబెట్టాలి. వాళ్ళు అది నిలుపుకున్నారా నిలుపుకోలేదా అనేది సెకండరీ, మనకు అనవసరం. దారి చూపించడం మన పని. దారిలోకి వెళ్తాడా దారి బయటికి వెళ్తాడా మనకెందుకు, దారి చూపించాలి. యెరోబోముకి అహీయా దారి చూపించి రాజుని చేశాడు. కానీ మన యెరోబోము నిలబెట్టుకోలేకపోయాడు. యెరోబోము పతనం అయిపోయాడు. యెరోబోము పతనం గురించి యవనస్తుల కొడుకులో చెప్తాను నేను. ఇక్కడ మెయిన్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే అహియాలో రోషం. ఇక్కడ ఏం కనిపిస్తుంది అయ్యా రోషం అంటే, ఇంకా మీరు చూస్తే ఈ యెరోబోము అనేవాడుని రాజుగా చేశాడు. యెరోబోముని రాజుగా చేసి అతన్ని నిలబెట్టి అతన్ని మంచి స్థాయిలో పెడితే ఈయన ఏం చేశాడంటే దేవుని కొరకు యెరోబోముని నిలబెడితే యెరోబోము దారి తప్పిపోయాడు. అప్పుడు అహీయా, అమ్మో ఈయన ఇజ్రాయేల్ రాజు తప్పిపోతే తప్పిపోయాడు, మనకెందుకులే, సైలెంట్ అయిపోదాం అని పక్కకు రాలా. రోషంగా ఏలియా వల్లే నిలబడ్డాడు. వెళ్ళాడు యెరోబాము దగ్గరికి, ఎరో సారీ యెరోబాము దగ్గరికి వెళ్దాం అనుకున్నాడు. ఇంతలోనే యెరోబోముకి కన్ఫ్యూజన్ వచ్చేసింది. వినండి, తను ఏం చేస్తున్నాడో అర్థం కాక యెరోబాము తన భార్యను పిలిచి, అహీయా ప్రవక్త దగ్గరికి నేనైతే వెళ్ళలేను, ఎందుకంటే నేను సరిగ్గా లేను, నువ్వు వెళ్ళు, మారు వేషం వేసుకుని వెళ్ళు అంటే వేషం మార్చి వచ్చింది. యెరోబాము భార్య వేషం మార్చి అహీయా దగ్గరికి వచ్చింది. అహీయా దగ్గరికి వచ్చిన వెంటనే అహీయా ఆమెను ఏమనాలా, ఎవరమ్మా నువ్వు అనుకుంటే దేవుడు చెప్పాడు అప్పటికి, ఇదిగో యెరోబాము భార్య వేషం మార్చి వస్తుందంటే, అప్పుడు రాజుగారి భార్య వస్తే ఏమనాలా, అమ్మ మే అమ్మ రాణిగారు మీరేందంటే అదేనమ్మా, మీరేటంటే నేను అట్టేనమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం అనలా. ఏమన్నాడో తెలుసా? మొదటి రాజులు పద్నాలుగు ఆరులో యెరోబాము భార్య లోనికి రమ్ము, నీవు మరొక రాలి వలె నటించుట ఎందుకు? పద్నాలుగు ఆరు చూడండి. మొదటి రాజులు ఎంత రోషంగా నిలబడ్డాడని తయారు చేయటమే కాదు, అంతలో అహీయా
అహీయా ద్వారము లోపలికి
ద్వారము లోపలికి వచ్చు ఆమె కాలి చప్పుడు విని
ఆమెతో ఇట్లనే,
ఆమెతో ఇట్ల నేను,
యెరోబాము భార్య లోపలికి
యెరోబాము భార్య లోపలికి రమ్ము,
రమ్ము, నీవు వేషం వేసుకొని వచ్చుట
నీవు వేషం వేసుకుని వచ్చుట ఎలా?
మాటలు నీకు చెప్పవలెనని నాకు ఆజ్ఞ.
కఠినమైన మాటలు నీకు చెప్పవాలని నాకు ఆజ్ఞ అయిన. అమ్మా యెరోబాము భార్య గారు, మీరు వేషాలు మార్చొచ్చి ఏం ఉపయోగం మేడం? దేవుడు కఠినమైన మాటలు చెప్పమన్నాడు మీకు. అసలు నిజ రోషం చూడండి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతా, ఒకరితో నాకు సంబంధం లేదు, రాజు అయినా రాజుగారి భార్య అయినా ఎవరైనా ఒకటే, దేవుని మాట దేవుని మాటే. కఠినంగా మాట్లాడమని దేవుడు చెప్పాడు, నేను కఠినంగా మాట్లాడతా, ఎవరేమనుకుంటే నాకెందుకు, నాకు దేవుడు ముఖ్యం. ఈ రోషం నాకు ఏలియాలో కనిపించింది. రాజు దగ్గరికి వెళ్ళి అహాబు రాజు భార్య యెజెబెలు వాళ్ళందరూ కూడా బయలుకు పూజిస్తుంటే అహాబు రాజుతో ధైర్యంగా చెప్తాడు ఈయన, మీరు ఎటన్నా సావండి, మీ సావు నాకు తెలియదు సార్, నేనైతే దేవుడి పక్షాన, మీరు చేస్తాను తప్పు. దేవుని పిల్లలు ముక్కుసూటిగా మాట్లాడేయాలండి. కడుపులో ఒకటి పైకి ఒకటి ఇవన్నీ కాదు. కఠినంగా మాట్లాడమని నాకు సెలవైందమ్మా. నువ్వు వెళ్ళి యెరోబాముతో చెప్పు, ఇజ్రాయెల్ దేవుడైన యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను జనములలో నుండి తీసి హెచ్చింపజేసి ఇజ్రాయేలు వారను నా జనుల మీద అధికారిగా నియమించి. మీ ఆయనకి చెప్పే విషయాలను నేను కఠినంగా చెప్తున్నాడండి. ఎంత కఠినంగా చెప్తాడంటే ఆ రోషం దేవుని మాటలు. మొదటి రాజులు పద్నాలుగు ఏడులో నేను నిన్ను ప్రజల మధ్య నుండి ఎత్తి నా ప్రజల మీద అధికారిగా చేశాను. దేవుడు చెప్పిస్తున్నాడమ్మా, మీ ఆయన్ని ప్రజల మధ్యలో హెచ్చించి దేవుడు అధికారిగా చేశాడు. కానీ మీ ఆయన అది నిలుపుకోలేకపోయాడు, నిలుపుకోలేకపోయాడు, నిలుపు నిలుపుకోలే రోషంగా చెప్తున్నాడు అంతే. ఆయన నిలవలేకపోయాడమ్మా, ఆయన చేసిన తప్పు. దేవుణ్ణి సెకండ్ వెనకకు పారవేశాడు. చూడండి నా మాట ఎంత బాగా చెప్తాడంటే, నీకంటే ముందుగా ఉండిన వారందరికంటే అధికముగా కీడు చేసి ఉన్నావు, నన్ను బొత్తిగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహం పెట్టుకుని నా కోపం పుట్టించి ఉన్నావు. దేవుడు చెప్పాడమ్మా, మీ ఆయన ఇతర దేవతలను పూజించి దేవుణ్ణి వెనక పెట్టేశాడు. దేవునికి ఇచ్చే స్థాయి తగ్గిపోయింది, దేవుని వెనకకు పారవేశాడు, దేవుని రెండో స్థానంలో ఉంచాడు. ఇది కరెక్ట్ కాదమ్మా, మీ ఆయన చేసింది తప్పు, దేవుడి కీడు వస్తుందని ఉన్నది ఉన్నట్టు రోషంగా ప్రకటించాడంటే. రోజు ఆ రోషం ఉందా మనకి? ఇక్కడ రెండు విధాలుగా రోషం కనిపిస్తుంది. ఒకటి, నువ్వు ఇంకొకరిని దేవుని కోసం నిలబెట్టడం, గద్దించే విషయంలో మోమాటం లేకుండా గద్దించడం. ఇది ఈరోజు రోషం. ఎవరైనా తప్పు చేస్తే అది సేవకుడైనా, విశ్వాసైనా, గొప్పోడైనా, డప్పున్న తప్పు తప్పే. ఇమ్మానుయేలు చేసినంత మాత్రాన తప్పు ఉప్పు అయిపోదు, ఇంకొకరు చేసినంత మాత్రాన ఉప్పు తప్పు అయిపోదు. ఎవ్వరు చేసినా తప్పు తప్పే. దావీదుని దేవుడు వదల్లా. మనం ఎంత మనం ఎంత ఆలోచించండి. ఇప్పుడు పాస్టర్స్ తప్పు చేస్తున్నారండి, పాస్టర్స్ కదా చేస్తే చేయని, తప్పు ఎవరు చేసినా తప్పే. పాస్టర్ ఏముంది, ఇంకొకటి ఏముంది. మనిషిగా ఉన్నప్పుడు అందరూ సమానం. తప్పు ఇంకా దేవుళ్ళో ఉన్నవారు అన్నీ ఎరిగిన వారు తప్పు చేస్తే ఆ శిక్ష మరుఘోరం. అందుకని ఇప్పటికైనా అర్థం చేసుకొని ఆయన ఎంత రోషంగా నిలబడ్డాడో నిలబడండి. ఖండించే విషయంలో ఖండించండి. పిల్లలు తప్పు చేశారా తల్లిదండ్రులు ఖండించు, మా పిల్లోడు ఫీల్ అవుతాడు. తప్పు చేస్తే తప్పు అని చెప్పు అంతే. దండించే విషయంలో మాత్రం మోమాటం పెట్టుకోవద్దు దయచేసి. పాపాన్ని మీరు సమర్థించారంటే అది ఎక్కి కూర్చుంటది. ఖండించే విషయంలో మాత్రం మోమాటం ఉండకూడదు. స్త్రీలకు నేను ఎప్పుడు సిస్టర్స్కి ఒకటే చెప్తాను, మీకు ఎవరి ద్వారా అయినా ఇబ్బంది ఉందంటే కట్ చేయండి. అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని కట్ చేయడం, కట్ చేసేయండి, అసలు అవసరం లేదు. ఎవరైనా మీ ఆత్మీయతని నాశనం చేసేది ఏదైనా కట్ చేయి, మొహమాటం వద్దు. మొహమాటానికి పోయి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు.
మొహమాటానికి బైబిల్లో కొందరు మొహమాట పడి ఇబ్బందులు కొని తెచ్చుకున్నారు. వద్దు, రోషంగా అహీయా వలె ఉన్నదున్నట్టు మాట్లాడటం నేర్చుకో. దేవుడు అహియాలో ఉన్నటువంటి రోషం మనకి కలిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగలిగినటువంటి దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి వందనాలు. మాతో మాట్లాడిన మాటలు బట్టి వందనాలయ్యా. నిజమే, మేము అహీయా వలె కొందరిని కోసం తయారు చేయనట్లు సిద్ధం చేయండి. అదేవిధంగా ఖండించే విషయంలో మోమాటం లేకుండా ఖండించే మనసు కూడా మీరు మాకు పుట్టించండి. ఈరోజు ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న వారందరినీ దీవించండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల ఇవ్వండి. మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతినివ్వండి. సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వండి. ప్రతి ఇంటి చుట్టూ కంచి వేయండి. వైరస్లు, అనారోగ్యాల ప్రమాదాల నుండి తప్పించమని, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండమని, క్షేమాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, మీ పిల్లల పక్షాన మీరు ఉండండి, గొప్ప కార్యం చేయండి. అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీరు దీవించండి, మీరు సహాయం చేయమని యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిండు సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైండును గాక. ఆమేన్.
ఉమ్.
అందరికి.